నేనే వేసిన సిమెంట్ రోడ్డు, నేను ఇచ్చిన కరెంటు, నేను ఇచ్చిన నీళ్లు, నేను ఇచ్చిన టాయిలెట్ పైన టాయిలెట్ కూర్చోవాలా? మురికి కాలువలు మేము ఇచ్చిన మురికి కాలువలు మురికి నీళ్ళు వదిలిపెట్టాలా? వేరే వాళ్ళకి ఎందుకు ఓటేయాలి? మేము ఇచ్చిన గ్యాస్తోనే వంట చేసుకోవాలి, మేము ఇచ్చిన లైట్లో కూర్చోవాలి ఇంట్లో, మరి మేము ఇచ్చిన ఫైబర్తోనే టీవీ పెట్టుకోవాలి.
రేపు వాలంటీర్లు కానివ్వండి, గ్రామ సచివాలయాలు కానివ్వండి, మన కౌన్సిలర్ ఆధ్వర్యంలోనే పని చేయాలి. మనం చెప్పిన వాళ్ళకే వాళ్ళు పెన్షన్ ఇవ్వాలి, మనం చెప్పిన వాళ్ళకే బియ్యం కార్డు ఇవ్వాలి. అంతేగాని రాజ్యాంగం చేస్తే మేము ఊరుకోం, సహించమని కూడా హెచ్చరిక నేను జారీ చేస్తున్నా.
తెలుగుదేశం పార్టీలో ఏ ఒక్క నాయకునికి కూడా లోకేష్ అంటే సదభిప్రాయం లేదు. లోకేష్ అంత అనామకుడు, అంత అర్హత లేనటువంటి వాళ్ళు నా దృష్టిలో ఇంకెవరు లేరు. నెత్తి మీద రూపాయి పెడితే పావులకు కూడా అమ్ముడుపోయినటువంటి వ్యక్తి అంటారు.